రైతు బిడ్డ బిగ్ బాస్ హౌస్ లో one of the strong contestant గా కొనసాగుతూ ఇప్పుడు టైటిల్ రేస్ లో ముందుకు సాగుతున్నాడనే చెప్పాలి. ఇక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం లైవ్ లో ఆడియన్స్ ని ఓట్ అపీల్ చేసుకునే టాస్కులు జరుగుతున్నాయి. ఈ టాస్క్ లో భాగంగా అర్జున్ పల్లవి ప్రశాంత్ ని కాల్తో తన్నేశాడు. దీంతో వెంటనే రైతు బిడ్డకి కింద పడిపోవడంతో కాలుకి పెద్ద గాయమే తగిలింది. ఇక ఇందులో భాగంగా శివన్న ప్రిన్స్ దగ్గర బాధపడుతున్న విషయం ఆల్రెడీ ముందు వీడియోలో చూసిన సంగతి తెలిసిందే. ఇక అర్జున్ ఏమనుకున్నాడో ఏమో తెలియదు గానీ రైతు బిడ్డ కూర్చున్న దగ్గరికి వెళ్ళి, అరే తమ్ముడు అది కాదురా, నేను కావాలని చెయ్యలేదురా, అన్ఎక్స్పెక్టెడ్ గా నా కాలు నీకు తగిలింది, దానివల్ల నువ్వు పడిపోయావు నేను పడిపోయాను, దాంతో నీకు పెద్దగా దెబ్బ తగిలింది, నేనేమన్నా ప్లాన్ చేసుకొని నిన్ను పడేయాలని అనుకుంటే అది తప్పు అవుతుంది, కానీ ఆటలో నేను పడేయాలని అనుకోలేదు, ఏదో అలా జరిగిపోయింది తమ్ముడు అంటే, అది కాదన్నా ప్రతిసారి నువ్వు నా మీద గ్రజ్ పెంచుకున్నావేమో అనిపిస్తుంది, ఎందుకంటే ఒకానొక టైంలో నిన్ను చూస్తుంటే వామ్మో అర్జునానికి నా మీద ఇంత కోపం ఏంటో అని అనిపిస్తుంది, ఇందాక నువ్వు తన్నినప్పుడు కూడా నాకు ఫీల్ అవ్వలేదు, కానీ తర్వాత ఎదవ నాటకాలు ఆడద్దు అన్నా చూడు, దానికి బాధేసింది. మేము ఎప్పుడు నాటకాలు ఆడలేదన్నా, మేము నాటకాలు వేసుకునే వాళ్ళం కూడా కాదు, ఒక రైతు మాత్రమే. ఎప్పుడు రైతులు నేనే కాదు నాటకాలు ఆడమంటే ఒరే ప్రతిసారి నేను నిన్నంటే రైతులందరి పేరు ఎందుకు తెస్తావురా అంటే చెప్తున్నానన్నా నీకు ఫర్ ఎగ్జాంపుల్ అంటూ చెప్పుకొచ్చాడు రైతు బిడ్డ. సరేరా, ఒకవేళ నా వల్ల నీకు దెబ్బ తగిలిందని నువ్వు ఫీల్ అవుతే నీ కాలు పెట్టుకొని క్షమాపణ కోరుతాను అంటే అంత పెద్దోడిని కాదన్నా నువ్వు నా కాలు పట్టుకొని క్షమాపణ కోరడానికి, అది కూడా మాటల్లో మామూలుగా చెప్పవచ్చు అంటే సరేరా సారీ రా అంటూ చెప్పుకొచ్చాడు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటి అంటే రైతు బిడ్డతో పెట్టుకుంటే నెక్స్ట్ వారం బయటికి వెళ్ళిపోతానని అర్జున్కి తెలుసు కాబట్టి ఈ నాటకాలన్నీ ఆడుతున్నాడని చెప్పాలి లైవ్లో. మరి మీరేమంటారు అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.